Hello friends, good morning. ఇది సండే రోజు వ్లాగ్. కొంచెం ఈ వీక్ అంతా కొంచెం బిజీ బిజీగా ఉండి బాగా లేట్ చేశాను. చాలామంది అడిగారు ఎందుకక్క వ్లాగ్స్ పెట్టట్లేదని చెప్పేసి. ఒక్కొక్కసారి అట్లా అయిపోతుంది అంతే. నెక్స్ట్ వచ్చేసి చర్చ్కి వెళ్ళిపోయామండి. చూసారు కదా, మార్నింగ్ సిక్స్ అయినా కూడా ఎంత చీకటిగా ఉందో. ఎందుకో ఈరోజు చాలా చీకటిగా అనిపించింది. తర్వాత ఇంక చర్చ్ అయిపోయాక ఈరోజు ఫస్ట్ టైం హరిగారితో పాటు కార్ పార్కింగ్ దగ్గరికి వెళ్ళాను అన్నమాట. మామూలుగా అక్కడ చెట్టు దగ్గర వెయిట్ చేస్తా తను వచ్చేదాకా. ఈరోజు ఏంటంటే నాకు కొంచెం కళ్ళు తిరుగుతున్నట్లు అనిపిస్తే ముందే ఇక్కడ మేము తినేసామన్నమాట. అందుకని ఇంకా నడిచి వెళ్ళిపోదారా అంటే వెళ్ళిపోతున్నాను. హలో, ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఇక్కడే చేసామండి, చర్చిలోనే తినేసాం. ఫుల్ ఆకలి అనిపిస్తుంది. ఫస్ట్ టైం కళ్ళు తిరుగుతున్నట్టు, నాకు భలే లేజీగా అనిపించింది ఈరోజు, నిద్ర వస్తున్నట్టు.
నైట్ బాగా తినలేదు, అలా ఉంటుంది కదా. నైట్ తినలేదు కదా నువ్వు, అందుకని అలా ఉంటుంది.
ఎందుకో అసలు బాగాలేను. లక్కీ లేసి నిద్ర లేసి మమ్మీ ఏమన్నా చేయాలా నేను అని అడిగినప్పుడు అప్పుడు మేలుకున్నా తెలుసా నేను. అంటే అప్పటిదాకా నిద్రపోలే నేను, అంత కళ్ళు మూసుకుపోతున్నట్టు అనీజీగా అనిపించింది. కళ్ళు తిరిగి పడిపోతానేమో, ఇప్పుడు హరి కాల్ చేసి ఎవరు ఇన్ఫామ్ చేస్తారు, ఫోన్ ఎలా అన్లాక్ అవుతుంది, ఇవన్నీ ఆలోచించుకుంటాను. ఏ చింతకాయల చెట్టు హరి,
చేసాను కదా చాలా.
ఇదిగో నిజంగానే ఇదిగో ఉంది, పోయి కోసిరాపో.
లేవు కాయలు లేవురా,
ఇదిగో రెడ్ది
కాయ కదా అది.
చూపిస్తాను ఆగండి మీకు కూడా. హైదరాబాద్లో చూసాను నేను ఇప్పటికి చింతకాయ చెట్టు. చింతకాయ కదా అదే, కోసుకురాపో అంటే కోసుకురావచ్చు కదా,
యా చూడు చాలు. యా
లేకుంటే భలే కోసుకొచ్చే ముఖం అలాగానే ఎర్రగా ఉంది పండి కోసురాపో అంటే. చింతకాయనా? వెళ్తున్నారు హరిగారు. Thank you. చూడు ఎంత హ్యాపీయో ఈ చింతకాయని చూస్తే. Thank you Hari.
Thank you. ఈయనెవరు నువ్వు కోసుకోయ్యా అని చెప్పి వెళ్ళిపోతున్నాడు. ఒక్కసారికి అర్థమైంది ఏం చేస్తున్నావని. ఇంక లేవా?
ఏ ఎక్కడ
ఇదొక్కటే ఉంది, మిగిలిన అన్ని పిందెలు. ఇవి తెలుసా అండి మీకు? ఎంతమందికి తెలుసు అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేనైతే చిన్నప్పుడు అది పనిగా మంచి పెద్ద గెడ తీసుకొని సంచి తీసుకొని పోయి కోసుకునేదాన్ని మా కట్టపై. లక్కీ లవ్లీకి చూపించి తర్వాత తింటా ఇంటికి వెళ్ళాక. వస్తున్నాడు వెనకాల ఆయన కూడా నీకోసం హారన్ కొడుతున్నాడు.
వెళ్ళొచ్చు, పోవట్లేదు.
పోతారులే, ఆగు, వెళ్ళకపోదాం. ఏముంది, ఆ ట్రక్కులు వచ్చేస్తున్నారు మళ్ళీ సడన్. హలో ఫ్రెండ్స్, ఇప్పుడే వచ్చామండి ఇంటికి. హరి వెళ్ళారు పిల్లలకి టిఫిన్ తీసుకురావడానికి. మేమేమో కల్వర్ టెంపుల్లోనే తినేసి వచ్చాం.
కల్వరి టెంపుల్ బాగుంది. ఏం పెట్టారు?
అది తిన్నారా? కుస్కా రైస్ తినేసి వచ్చేసాం.
అంటే
అప్పుడు తింటుండే చూడు ఆఫ్టర్నూన్ టైంలో వెళ్ళినప్పుడు రైస్ పచ్చడి, పండుమిరపకాయ పచ్చడి.
ఆ, ఉమ్,
ఆకలేసింది నాకెందుకో, కళ్ళు తిరిగాయి ఈరోజు. నేను చర్చిలోనే ఎక్కడ పడిపోతానో అనిపించింది, అంత ఫీలింగ్. నువ్వు కాల్ చేసేదాకా నేను కాన్షియస్లో లేను లక్కీ. నువ్వు కాల్ చేసేదాకా అప్పుడు నాకు మెలకు వచ్చింది. నిద్రపో మళ్ళీ అలానే డీప్ స్లీప్లో లేను, నిద్రపోలేదు. వింటున్నా కానీ ఏదో ఫీలింగ్ ఏదోలా ఉంది నా ఒళ్ళు. ఇదో ఇది మొత్తానికి చిహింతకాయ
నేను కాల్ చేశాను కాబట్టి తెలుసు. నేను కాల్ చేశాను కాబట్టి తెలిపింది.
తింటావా? నీకు చూపిద్దామని తీసుకొచ్చా. ఇవే చిన్నప్పుడు మేము వెళ్ళి కోసుకొచ్చుకునేది. ఇప్పుడేమో మార్కెట్లో వీటిని చక్కగా ప్యాక్ చేసి అమ్ముతున్నారు. డాడీతో పాటు కార్ పార్కింగ్ దగ్గరికి వెళ్ళా ఈరోజు ఫస్ట్ టైం.
ఉమ్.
అయితే అక్కడ ఉంది చెట్టుకి, ప్లీజ్ ప్లీజ్ కోసుకోరావా అంటే అది సిహింతకాయ కాదు ఇంకా పండలేదని చెప్పాడు. లేదు అవును అంటే అప్పుడు మళ్ళీ వెళ్ళి దిగి తీసుకొచ్చాడు.
అది నేను ఒకసారి తినడం గుర్తుంది నాకు, కానీ ఎప్పుడు గుర్తు రావట్లేదు.
నేనైతే చిన్నప్పుడు చెప్పాను కదండి, చక్కగా పెద్ద పెద్ద గెడలు వేసుకొని మంచిగా సంచి ఎత్తుకొని పోయేదాన్ని, మంచిగా కోసుకొని
నేను ఎప్పుడైనా తిన్నాను దాన్ని? తిన్నట్టు అనిపిస్తా లేదు.
వేసుకునేదాన్ని. వీటిలో తీయగా ఉంటాయి, ఒగరుగా ఉంటాయి. తీయగా ఉండేవేమో చక్కగా తినేవాళ్ళం, కొంచెం ఒగరుగా ఉండేవేమో దారం తీసుకొని సూది తీసుకొని గుచ్చుకొని మల్లెపూల్లాగా పెట్టుకునేవాళ్ళం అన్నమాట.
నేను ఎప్పుడు తిన్నా గుర్తు రావట్లేదు.
ఆ, చెప్పావు చెప్పావు నాకు.
తీయగా ఉంది, తినండి.
అది
నేను ఎప్పుడు తిన్నాను దాన్ని ఖచ్చితంగా.
అది ఆ చింతకాయలకి.
నేను తిన్నా.
చింతకాయలు ఉందా తిను, నిజంగా బాగుంటుందిరా.
నేను తిన్నాను. నేను అప్పుడు తిన్నాను.
జాంకాయ టేస్ట్.
హ్మ్.
అదే నేను అసలు తినను.
ఇందా ఇందా లక్కీ, మన ముగ్గురు కోసమనే నేను అక్కడి నుంచి తీసుకొచ్చా. డాడీ అడిగాడు తినరా అనేసి, లేదు లక్కీకి లవ్లీకి చూపించి అప్పుడు తింటాను అని చెప్పా. ఫ్రూట్ కస్టర్డ్ చేశానండి, అది ఫ్రూట్స్ కట్ చేసి ఇవ్వాలి టిఫిన్ చేశాక, సరేనా?
ఆ, నాకు ఇప్పుడే కావాలి.
అనుకున్నా ఇప్పుడే ఆకలి అంటావని.
నాకు టిఫిన్ వద్దు నాకు.
సరే అయితే
టిఫిన్ వద్దా?
లక్కీ, అట్లీస్ట్ నువ్వు తలస్నానం చేసుకోవచ్చు కదా. వద్దులే హెయిర్ కట్కి వెళ్దులే చెప్తాను. డాడీ రాగానే టిఫిన్ చేసి హెయిర్ కట్కి వెళ్ళాలి. నిన్న నెగ్లెక్ట్ చేసినట్టు ఈరోజు చేస్తే మాత్రం దెబ్బలు పడతాయి నీకు, చెప్తున్నా, అర్థమైందా? హెయిర్ ఎంత ఘనంగా పెరిగినా కట్ చేసుకోవాలని ఆలోచన లేదు. ఎన్ని బట్టలు ఉన్నాయో చూసారా? ఇవన్నీ మడత పెట్టాలి అసలు, అన్నీ ఉన్నాయి మడత పెట్టాల్సిన బట్టలు. ఏమైనా మన చిన్నప్పుడు ఉన్నవి అన్నీ ఇప్పుడు లేవు అసలు కదా. అప్పుడు బాగుండే లైఫ్ నిజం చెప్పాలంటే. పిల్లలకి ఇంకా టిఫిన్ తీసుకొచ్చారు, బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇంక ఇక్కడ నేను రొయ్యలు ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టేశానండి, సపరేట్ చేశాను. కొన్ని అయితే కర్రీ చేద్దాం, కొన్ని అయితే పాప్కార్న్ చేద్దాం అని చెప్పేసి. లక్కీ ఒక త్రీ వీక్స్ నుంచి అడుగుతూనే ఉన్నాడు కానీ కుదరట్లేదన్నమాట. ఇంకా లాస్ట్ వీక్ గట్టిగా అడిగితే సరే అన్న, ఇంకా వచ్చేటప్పుడు మర్చిపోయి వచ్చేసాము. అంటే అక్కడ లేవు చిన్న సైజ్, అందుకని తీసుకురాలేదు. ఈ రోజు ఇంకెట్లయినా సరే చెయ్యాలని చెప్పేసి ఈ సండే తీసుకొచ్చి ఇంక చేస్తున్నాను. ఒక పక్క కర్రీ చేస్తున్నాను కొన్ని తీసి, ఇంకా సరే అని చెప్పేసి పాప్కార్న్ చేస్తున్నాను అన్నమాట కొన్ని, వాటికి సపరేట్ చేశాను. అలాగే వీటి క్లీనింగ్ అయితే ఎంత టైం పట్టిందో, ఒక వన్ అవర్ పట్టుంటుందేమో మేబీ మొత్తం క్లీన్ చేసుకోవడానికి. రొయ్యలు తెచ్చుకుంటే ఇదేనండి నెత్తి నొప్పి, ఆ క్లీనింగ్కే చాలా ఎక్కువ టైం తీసుకుంటుంది కదా, అందుకోసం అని చెప్పేసి. వాళ్ళు ఒలిచిచ్చేస్తారు కానీ లోపల ఒకటి బ్లాక్గా ఉంటుంది అన్నమాట తీగలాగా, దాన్ని తీసేసరికి చాలా టైం పడుతుంది అట్లా. నెక్స్ట్ అయితే కొన్ని తీసుకొని దాంతో కర్రీ వేసేస్తున్నాను, అంటే కర్రీ చేస్తున్నాను. హరిని చికెన్ తీసుకురమ్మన్నా అన్నమాట. అలాగే ఈరోజు లక్కీ వాళ్ళ ఫ్రెండ్స్ వస్తారంటే సరే అని చెప్పి అనుకున్నాం. లాస్ట్ మినిట్లో రావట్లేదని తెలిసేసరికి సర్లే అని చెప్పేసి లక్కీకి చెప్పాను, నువ్వు ఫీల్ అవ్వద్దు అయితే ఏం రాకపోతాంలే అని. నెక్స్ట్ ఇంక ఇక్కడ ఆలు వేసి కొంచెం కర్రీ చేసేస్తున్నాను. ఇంకా హరి అన్నారు వద్దులే పిల్లలకి పాప్కార్న్ చేసి పెట్టేసి మనకు రసం అన్నా పెట్టు లేదంటే పప్పు అన్నా చేయని, ఎందుకులే అలాగా అని చెప్పి కొన్ని తీసి కర్రీ అయితే చేస్తున్నాను అన్నమాట. ఆలు వేసి చేసుకుంటే చాలా బాగుంటుంది, ఎండు రొయ్యలు వేసుకున్నా పచ్చి రొయ్యలు వేసి చేసుకున్నా చాలా చాలా బాగుంటుంది అన్నమాట. ఇంకా అది కర్రీ చేసేస్తున్నా కదా నార్మల్గా. నెక్స్ట్ దీనికి వచ్చేసి పాప్కార్న్కి ముందు ప్రిపరేషన్స్ అయితే ఉంటాయి కదా, మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి ఖచ్చితంగా. అందుకని దీంట్లోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, పసుపు, కారం, జీలకర్ర పొడి, ధనియాల పొడి అన్నీ కూడా కొంచెం కొంచెం వేసుకోవాలి, ఎక్కువ ఎక్కువ కాకుండా. ఇవేమో కేజీ రొయ్యలు, దాంట్లో నుంచి కొన్ని తీసాం కాబట్టి కొంచెం కొంచెం వేసేసుకొని దీన్ని బాగా కలిపేసుకోవాలి. అలాగే వచ్చేసి ఏంటంటే దీంట్లోకి కొంచెం ఒక హాఫ్ లెమన్ అయితే సరిపోతుందన్నమాట. దాన్ని వేసేసుకొని బాగా కలిపేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లేదంటే థర్టీ మినిట్స్ కంపల్సరీ మ్యారినేషన్ ఉంటే కనుక టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. అవుతుందిలేండి మనకు మ్యారినేషన్ టైం సరిపోతుంది, ఎందుకంటే కర్రీ చేసుకునేసరికి ఆ టైం అవుతుంది కదా, అందుకని. ఆల్రెడీ రైస్ కూడా పెట్టేశాను. ఇంకా ఆలు రొయ్యల కర్రీ అలాగే ఇది. నెక్స్ట్ వచ్చేసి పిల్లలకి వాళ్ళ ఫ్రెండ్స్ వస్తున్నారని ముందుగానే ఫ్రూట్ కస్టర్డ్ చేద్దామని చెప్పి ఇది నా దగ్గర చేపించేశారు. ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసరికి ఫ్రిడ్జ్ ఎక్కువ పెట్టేస్తున్నాం కదా, ఫ్రీజర్ అయిపోయి బాగా ఫ్రీజ్ అయిపోయి ఇది పుడ్డింగ్ లాగా తయారైందన్నమాట. సర్లే అని చెప్పి ఒక బౌల్లో తీసుకొని కలిపి ఫ్రూట్స్ వేస్తే అంతేం అనిపించలేదు. టేస్ట్ అయితే బాగుంది కానీ గట్టిగా అయిపోయింది. ఇది హరి తప్ప ఇంకెవరు తెలియదు ఇంట్లో ఆ రోజు. నెక్స్ట్ వచ్చేసి కర్రీ చూద్దాం రండి. ఆలు వేసాం కాబట్టి చక్కగా మగ్గిపోయింది అండ్ రొయ్యలు కూడా బాగా మగ్గిపోయాయి. ఎక్కువ టైం ఏం పట్టదు కదా అందుకోసం అని చెప్పి. కానీ బాగా కుక్ చేసుకుంటేనే స్మెల్ లేకుండా ఉంటుందన్నమాట, నీచు స్మెల్ లేకుండా టేస్టీగా బాగుంటుంది. అందుకోసం అని చెప్పి చాలా టైం వెయిట్ చేసిన తర్వాత ఆలు కూడా వేసి, ఆలు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ లిడ్ పెట్టేసి ఆ వాటర్ ఇంకేంత వరకు వదిలేస్తాను అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఒక బౌల్లోకి బియ్యపిండి, దీంట్లో కొంచెం పసుపు కలిసిందిలేండి అంతే అంతే, ఇంకేం పౌడర్ కాదు ఇది. నెక్స్ట్ వచ్చేసి మైదా పిండి, ఇవి తీసుకొని పక్కన పెట్టుకున్నాను. దీంట్లో ఎగ్ వేయడం మర్చిపోయాను, అందుకోసం అని చెప్పి ఇంక ఇప్పుడు వేస్తున్నాను అన్నమాట. ఎప్పుడైనా వేసుకోవచ్చు, నిజం చెప్పాలంటే ఇప్పుడు వేస్తేనే బాగుంటుంది. ఆ మసాలా అంతా కూడా మంచిగా రొయ్యలకు పట్టేస్తుంది. తర్వాత దీన్ని వేసేసుకొని పైన కోటింగ్ లాగా ఉంటుంది అన్నమాట. ఎగ్ వేసేసుకొని ఇంక మనం ఫ్రై చేసుకుంటాము అనుకునే ముందు వేసుకొని కనుక బియ్య పిండిలో ఇట్లా డిప్ చేసి వేస్తే బాగుంటుంది అన్నమాట. మీకు చూపిస్తాలేండి ప్రాసెస్ అంతా. ఆల్రెడీ ఈ రెసిపీ హరిగారు ఈటీవీ అభిరుచిలో చేశారు అప్పుడు నాతో పాటు వచ్చి, అమూల్యాస్ కిచెన్తో పాటు వచ్చి ఆ రెసిపీ అన్నమాట ఇది. హరి సింపుల్గా ఉంటుందని చెప్పి నేనే నేర్పించానులేండి. నెక్స్ట్ వచ్చేసి కర్రీలోకి ఇంకా మసాలాలన్నీ యాడ్ చేస్తున్నాను. అంటే కారం కొంచెం, ధనియాల పొడి కొంచెం, ఉప్పు వేసాను కదా ఇందాక, మళ్ళీ ఎందుకో మర్చిపోయి వేసేపోయి తర్వాత గుర్తుకొచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఎందుకో ఈ మధ్య బాగా మతిమరుపు అయిపోయిందండి, ఊరికే టీ గిన్నెలు మాడకొట్టేస్తున్నాను. <laughs> ఇప్పటికి మూడో నాలుగో ఉన్నాయి మాడకొట్టేసినవి, అన్నీ చూపిస్తాలేండి మీకు ఒకరోజు క్లీనింగ్ పెట్టుకుంటా వాటిని. నెక్స్ట్ వచ్చేసి ఈ పౌడర్లోనే మసాలా ఓట్స్ వేసాను, ఇవి సఫోలా అన్నమాట. వేసేసిన తర్వాత కొంచెం కారం, అలాగే గరం మసాలా కొంచెం, చికెన్ మసాలా కొంచెం వేసేసి పెప్పర్ కూడా వేసి ఈ బాగా కలిపేసుకొని ఇప్పుడు వీటిని రొయ్యలన్నింటిని కూడా దీంట్లో డిప్ చేసుకొని మనం ఒక ప్లేట్లో పెట్టేసుకొని చక్కగా ఇంకా డీప్ ఫ్రై చేసుకుంటే మనకి ఎంత టేస్ట్ ఉంటాయంటే కేఎఫ్సి కూడా దీని కింద అస్సలు ఎక్కడా సరిసాగదు అన్నట్లు ఉంటుంది అన్నమాట. అంత టేస్టీగా భలే ఉంటాయండి రొయ్యలతోటి పాప్కార్న్ అయితే. చికెన్ కంటే కూడా ఇట్లా చాలా చాలా బాగుంటాయి అన్నమాట. చికెన్ తెచ్చుకుంటే కూడా మనం చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని సేమ్ ప్రాసెస్లో చేసుకోవాలి. కానీ రొయ్యల టేస్ట్ మాత్రం భలే ఉంటుందండి వీటికి మాత్రం పాప్కార్న్కి. ఇంకా అన్నీ కూడా ఇలా చేసేసుకోవడమే.
ఈ పౌడర్ కొంచెం ఎక్కువైపోయింది కదా, ఇంకా నెక్స్ట్ డే ఉంచేసుకొని వాడేసుకోవాలన్నమాట. దీంట్లో డిప్ చేసాం కాబట్టి, లేదా డబుల్ కోటింగ్ వేసుకోవచ్చు, ఇది సరిపోతుంది. అయితే ఈ ఆయిల్లో వేస్తే ఆయిల్లోకి మొత్తం పిండంతా కూడా వదిలిపోదన్నమాట. ఎందుకంటే ఎగ్ వేసాం కాబట్టి అది పట్టేసుకుంటుంది దీనికి. ఆ కోటింగ్ లేయర్ బాగుంటుంది. లోపల మసాలాలన్నీ పెట్టాం కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది అన్నమాట. ఉప్పు కారం అన్నీ సరిపోతూ. నెక్స్ట్ వచ్చేసి ఇంకా డీప్ ఫ్రై చేసుకోవడమే అండి. కొంచెం అయితే ఆయిల్ వేసాను, ఎందుకంటే ఇట్లాగా డీప్ ఫ్రై చేసిన ఆయిల్స్ మళ్ళీ నేను రిపీటెడ్గా యూస్ చేయను, వాటిని వేస్ట్ అయితే అయినాయి అని చెప్పి పడపోసేస్తాను అన్నమాట. అందుకోసం అని చెప్పేసి. అందుకనే హోమ్ ఫుడ్ అంటాం కదా, బయట అయితే అలా కాదు, రిపీటెడ్ రిపీటెడ్గా యూస్ చేస్తూనే ఉంటారు కదా. అలానే తినకుండా ఏమి ఉండవులేండి, తింటాం. స్ట్రీట్ ఫుడ్ స్ట్రీట్ ఫుడ్డే, ఇంట్లో ఫుడ్ ఇంట్లో ఫుడ్డే అన్నట్టు. ఇంక ఇక్కడ వంట చేస్తూ ఫుల్ చెమటలు వచ్చేస్తున్నాయండి నిజంగానే. జనవరి లాస్ట్ వీకే స్టార్ట్ అయిపోయాయి మా దగ్గర అయితే ఎండలు. మీకు ఎలా ఉన్నాయి చెప్పండి కామెంట్ సెక్షన్లో. మాకైతే అస్సలు నిజంగా ఎంత స్వెట్టింగ్ వస్తుందంటే ఉండలేకున్నాం ఇంట్లో, అంత స్వెట్టింగ్ ఉంది. కిచెన్లో ఇంకా వంట చేయాలంటే ఒక నరకంలాగా ఉంటుంది అన్నమాట. ఇవైతే ఆల్రెడీ ఫ్రై అయిపోయాయి. ఇంకా మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మనం సిమ్లో పెట్టి వీటిని కుక్ చేసుకోవాలి, హైలో పెట్టకూడదు. హైలో పెడితే ఏమవుతుందంటే పైన మారిపోతుంది కలర్, లోపల ఉడకదు. అందుకోసం అని చెప్పి సిమ్లోనే పెట్టాలి.
ఎలా ఉంది లవ్లీ?
సూపర్.
చాలా బాగుందా లక్కీ?
చాలా బాగున్నాడు. అవును మా, టూ టు త్రీ ఇయర్స్ అవుతుంది.
ఆఫ్టర్ లాంగ్ టైం చేసిందంట. సో లక్కీకి లవ్లీకి అందరికి కూడా ఇష్టం అది.
నువ్వు ఈటీవీలో చేసిన వంట
Yes, of course.
Daddy చేసినామంట ఈటీవీలో.
ఎవరు నేర్పించారు?
మమ్మీ.
Pedarayudu Pedarayudu.
ఇది ఫ్రెండ్స్ ఇవాళ వ్లాగ్. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Bye, take care.